నమస్తే అండి. ఇదిగోండి ఎన్ని కాయలు కాసినాయో మీకు కూడా చూపించలేదు. చూసారా? ఈ 4 ఇంకో ఎట్లాగ ఉండండి. ఇదిగోండి ఇట్లా కట్టుకున్నాము. ఇదిగోండి యాపిల్ మంచి రంగు వస్తున్నాయి. ఇది పగిలిందండి, ఇది బ్రేక్ అయింది కోస్తున్నా. ఇట్లా పగిలితే ఏంటంటే బోరాన్ తగ్గినప్పుడు పగులుతాయి యాపిల్. ఎంత బాగున్నాయో చూడండి. ఇవి కూడా రంగు వచ్చినాయి, కానీ ఈ కొయ్యట్లేదు. ఇదొకటే మళ్ళీ కట్టేస్తున్నాను. ఇది గోల్డెన్ యాపిల్ అని అనుకుంటున్నాను. 4 2 6 4 10 11 కాయలు కాసినాయండి. నిజంగా ఎంత హ్యాపీగా ఉందో. నిజంగా మీ అందరూ బ్లెస్ చేశారు. యాపిల్ కాయలు పండించాం మన మిద్దె తోటలో. చిన్న యాపిలే, వెనకొచ్చేయే చిన్న యాపిల్.